ప్రభునందు ప్రియమైన వార్లారా, మీకు వందనములు. ఈరోజు వాక్యము హోషేయ గ్రంథం 4వ అధ్యాయం 6వ వచనం. నా జనులు జ్ఞానము లేని వారై నశించుచున్నారు. ప్రియమైన వార్లారా, మనలను సత్యవాక్కుతో నడిపించుచున్న తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవునికే సమస్త మహిమా ఘనత కలుగునుగాక. ఈ ప్రపంచంలో అందరికంటే సంతోషంగా దీవెనకరంగా ఉండవలసింది దేవుని పిల్లలు మాత్రమే. ఎందుకనగా ఆయన ప్రేమతో వారిని సృజించి ఆశీర్వదించబడిన దానికి వారసులుగా నియమించారు. కానీ ఆదిలోనే ఆయన పిల్లలుగా ఆదాము అవ్వలో విఫలత కనిపించినట్లుగా మనలో కూడా కనిపిస్తున్నది. ఈరోజు నీవు సంతోషంగా ఉంటున్నావా ఓ క్రైస్తవ విశ్వాసి? క్రీస్తులో జీవిస్తూ ఇంకనూ బాధకరంగా ఉన్నావా? సంతోషంగా లేను అని నీవు చెప్పుచున్నట్లయితే దానికి కారణం దేవుడు కాదు కానీ స్వయంగా నీవే అని చెప్పవచ్చు. అందుకే వాక్యము సెలవిస్తున్నది, నా జనులు జ్ఞానము లేని వారై నశించుచున్నారు అని చెప్పబడి ఉన్నది. అందుకే క్రీస్తులో ఉన్నవారు కూడా అనేకులు వ్యాధులతో, వ్యతిరేకతలతో, భయాలతో కాలము గడుపుచున్నారు. అంతేకాకుండా దేవుని పిల్లలు అనేకులు భయంకరమైన వ్యాధులకు గురవుతున్నారు, ప్రమాదాలకు గురి అవుతున్నారు. బాల్యము నుండే చెడు వ్యసనాలు, యవ్వనంలో నుండే పాపపు బంధకాలు కారణం సరి అయిన జ్ఞానము లేకయే అని చెప్పవచ్చు. నా జీవితంలో ఎందుకు ఇలా జరుగుతుంది అని మనము ఆలోచించం. ఆ ప్రమాదంలోనే మ్రగ్గిపోతూ ఉంటాం, ఆ వ్యాధిని భరిస్తూనే ఉంటాం. కారణం, నీవు దేవుని సంతోషపరచక అపవాదిని నీ క్రియల ద్వారా, మాటల ద్వారా సంతోషపరచుచున్నావు. ప్రియ విశ్వాసి, ఈరోజు మీరు జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అడిగి పొందుకొనవలెను. ఆయన జ్ఞానము నిన్ను వ్యసనాల బారి నుండి, ప్రమాదాల బారి నుండి తప్పించి ఉన్నత దిశ వైపు నిన్ను నడిపించును. కత్తితో ఎలా కోయాలో తెలియకపోతే గాయమవుతుంది. అందుకే జ్ఞానం అనేది అవసరం. అదేవిధంగా ఒక విశ్వాసిగా దైవ జ్ఞానం యొక్క ఎత్తు లోతు నీకు అర్థం కాకపోతే నీవు లోక జ్ఞానముతో నింపబడి ఉంటావు. ఆయన జ్ఞానము నిన్ను చక్కదిద్ది మంచి మార్గంలో నడిపించును. కావున ఈరోజు మీ ప్రార్థనలో తండ్రి నాకు జ్ఞానము దయచేయండి అని ప్రార్థన చేద్దాం. ఆయనను అడిగితే తప్పక దయచేస్తారు. గనుక ఆ మహోన్నతమైన జ్ఞానమును పొందుకొని ఉత్తమమైన దానిని, అనుకూలమైన దానిని చేపట్టుటకు ప్రయాసపడదాం. ఆమెన్. ఈ మాటలను బట్టి దేవునికే మహిమ కలుగునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రియ పరలోకపు తండ్రి, మీకే వందనములు. తండ్రి, నీ సత్యవాక్కుతో మమ్మల్ని సరిదిద్ది నిత్యము నడిపించుచున్నందుకు కృతజ్ఞతలు దేవా. ఈ వాక్యము విన్నవారందరికీ నీ ఉన్నతమైన జ్ఞానము వారికి దయచేసి అటు జ్ఞానముతో వారందరినీ నింపమని, ఉన్నత స్థానంలో ప్రతి ఒక్కరిని కూడా నింపమని సర్వశక్తుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియమైన వారులారా, ఈ వాక్యము ద్వారా దేవుడు మీతో మాట్లాడుచున్నారని నమ్ముచున్నాను. మా ఛానల్ని వీక్షిస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకు ఫార్వర్డ్ చేయండి. తద్వారా ఎందరో ఆత్మీయ మేలులు పొందెదరు. మీ ప్రార్థనా అవసరతలు కామెంట్ సెక్షన్లో తెలియచేయగలరు. మీ అందరి కొరకు తప్పకుండా ప్రార్థించెదము.